హలో అందరికీ, నిన్న వీడియోలో మామిడికాయ పచ్చడి నిలవ పచ్చడి ఫుల్ వీడియో పెడతానని చెప్పాను కదండి. ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసరికి నేను నాలుగు కిలోల మామిడికాయలు అయితే తీసుకున్నాను. వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసి శుభ్రంగా గుడ్డతో తుడుచుకోవాలి. ముందుగా కాయల్ని కడిగేసి తడి లేకుండా ఉన్నప్పుడు ముక్కలు కొట్టించుకొని తర్వాత క్లాత్ అయితే శుభ్రంగా తుడుచుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి పచ్చడిలోకి గుజ్జు కోసం దీంట్లోకి పావు కిలో దాకా ఆవాలు అయితే తీసుకోవాలి. తర్వాత ఒక యాభై గ్రాముల మెంతులు, అలాగే శనగ నూనె ప్యాకెట్, పావు కిలో వెల్లుల్లిపాయలు ఇవి ఉంటే సరిపోతుందండి. ఇంకా ఉప్పు వచ్చేసరికి ఒక సోలడు అంటే ఐదు గిద్దల ఉప్పు, ఐదు గిద్దల కారం అయితే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసరికి ఈ ఆవాలను అయితే మనం పచ్చి ఆవాలని మనం మిక్సీ పట్టుకోవాలి, ఇలా జల్లించుకోవాలి. ఈ పావు కిలో ఆవాలను కూడా మొత్తాన్ని కూడా మనం మిక్సీ పట్టుకోవాలి. పచ్చళ్ళలోకి గుజ్జు ఎక్కువ కావాలంటే పావు కిలో ఆవాలు మొత్తం కూడా వేసుకోవచ్చు. అలాగే మెంతుల్ని కొంచెం వేపుకొని మెంతులు కూడా పొడి చేసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ నేను ముక్కల్లోకి సోలెడు ఉప్పు అయితే వేస్తున్నాను. కొంచెం తగ్గించాను, ఎందుకంటే మనం కారం ఆడించేటప్పుడు కొంచెం ఉప్పు వేస్తాం కదా, ఆ వారం నేనైతే ఇక్కడ కొంచెం ఉప్పు అయితే తగ్గించి వేసాను. ఈ ఉప్పు వేసి ముక్కలకి బాగా పట్టేటట్లు కలుపుకోవాలి. ఉప్పు తీసుకొని దీన్ని అయితే నేను మిక్సీ అయితే పట్టాను ఈ ఉప్పును కూడా. తర్వాత ఇందులోకి వచ్చేసరికి ఐదు గిద్దల కారం అంటే సోలెడు ఒక సోలెడు కారం కూడా యాడ్ చేస్తున్నాను. ఈ కారం ఉప్పు రెండు కూడా బాగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. అన్నీ ఒకేసారి కాకుండా ఒక్కొక్కటి వేసుకుంటూ కలుపుకుంటూ కలుపుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి వచ్చేసరికి శనగ నూనె అయితే వేస్తున్నాను నేను. కొంతమంది వచ్చేసరికి కొంచెం వేడి చేసి శనగ నూనెని చల్లార్చి వేస్తారు. మేమైతే మటుకి పచ్చి నూనె మాత్రమే వేస్తామండి. ఇక్కడ వచ్చేసరికి నేను ఒక అరకిలో శనగ నూనె అయితే వేసాను. దీనికి కేజీ పడుతుంది. ముందు ఒక హాఫ్ కిలో వేసి బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగానే మిక్సీ పట్టుకున్న మెంతి పొడి మొత్తాన్ని కూడా వేస్తున్నాను. మనకి గుజ్జు ఎక్కువగా కావాలి అనుకుంటే మొత్తం వేసుకోవచ్చు, లేదు అనుకుంటే కొంచెం తగ్గించుకున్నా సరిపోతుంది. ఇక్కడ వచ్చి నేను ఒక కొంచెం ఇప్పుడైతే ఆపాను. ఇది కూడా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మెంతి పొడి, మెంతులు కూడా వేయించి చల్లార్చి పొడి చేసుకున్నాం కదా, ఇది కూడా కొంచెం ఆపాను, చేదు ఎక్కువ రాకుండా ఉండటాని కోసం. ఏదైనా మన గ్రేవీ తగ్గట్టు వేసుకోవడమేనండి. కొంచెం ఒక రెండు మూడు స్పూన్ల ద్వారా ఆపేసి ఈ రెండింటిని కూడా బాగా కలుపుకోవాలి. మొత్తానికి ముక్క అంతా కూడా బాగా పట్టేటట్లు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి మనం వెల్లుల్లిపాయలు, వెల్లుల్లిపాయలు కూడా పావు కిలో పడతాయి అని చెప్పాను కదా, దీన్ని కూడా మనం కొంచెం పట్టు తీసి బాగా మెత్తగా పేస్ట్ పట్టుకుంటే గ్రేవీ ఎక్కువ వస్తుంది, మనకి పచ్చళ్ళలోకి గుజ్జు బాగా ఉంటుంది. అందుకని ఇలా వెల్లుల్లిపాయలను కూడా మేము మిక్సీ పట్టి అయితే వేస్తాం. లేదు అనుకుంటే మనం పాయల్లా కూడా వేసుకోవచ్చు, గర్భాలను మనం తీసేసి అయినా వేసుకోవచ్చు. మేమైతే ఇలా వేస్తాము. ఇలా వేసిన తర్వాత బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మిగిలిన నూనె కూడా వేసి మొత్తం కింద నుంచి పైదాకా మొత్తం కూడా బాగా కలయబెట్టాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పచ్చడిని మనం ఒక రోజు లేదా రెండు రోజుల పాటు ఈ బౌల్లోనే ఉంచాలండి, ఈ బేచన్లోనే, లేదంటే ప్లాస్టిక్ దాంట్లో పెట్టుకుంటే దాంట్లో అయినా కానీ. ఎందుకంటే రెండు రోజుల పాటు దీన్ని ఉదయం సాయంత్రం పచ్చడిని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవటం వల్ల ఉప్పు కారం అంతా కూడా ముక్కకు బాగా పడుతుంది, ఉప్పు కూడా కరుగుతుంది బాగా కూడా.
ఇలా కలుపుకుంటే పచ్చడి అయితే మనకి రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు నూనె అయితే కనిపించట్లేదు, ఇదంతా కూడా బకెట్కి తీసిన తర్వాత బాగా కనిపిస్తుంది నూనె. చూసారా, ఆ పచ్చడి అంతా కూడా నేను సాయంత్రం దాకా ఉంచి తర్వాత నేను బకెట్కి అయితే వేసాను. ఇప్పుడు నూనె చూడండి, కేజీ నూనె మొత్తం నూనె కూడా పైకి వచ్చేసింది. ఇలా వచ్చిన తర్వాత ఒక టూ డేస్ పాటు పైనుంచి కింద బాగా కలుపుకొని తర్వాత మన చిన్న డబ్బాలోకి స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఇది వన్ ఇయర్ పాటు అయితే నిల్వ ఉంటుంది. చూసారుగా, చాలా సింపుల్గా పెట్టుకోవచ్చు మన ఆవకాయ పచ్చడి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.